Welcome to CRB9 news.
కోల్కతాలోని ఆర్జీకర్ ఆస్పత్రిలో ట్రైనీ డాక్టర్పై అత్యాచారం, హత్య కేసు సంచలనంగా మారిన విషయానికి తెలిసిందే. ఈ సంఘటనకు నిరసనగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిలుపు మేరకు కాకినాడ జిల్లా ప్రత్తిపాడు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ పరిధిలో ఉన్న డాక్టర్లు, వైద్య సిబ్బంది నల్ల బ్యాడ్జీలు ధరించి "we want justice" అంటూ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ నుండి అంబేద్కర్ కాంప్లెక్స్ వరకు నిరసన తెలియజేస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా హాస్పిటల్ సూపరిడెంట్ సౌమ్య మైకేల్ మాట్లాడుతూ డాక్టర్లను దేవుళ్ళుగా భావించే ఈ దేశంలో ఇలాంటి ఘటన జరగడం దారుణమన్నారు. మహిళా డాక్టర్పై జరిగిన అమానుష అత్యాచారం, హత్యపై సమగ్రంగా దర్యాప్తు జరిపి నేరస్తులందరినీ కఠినంగా శిక్షించాలని, ఇలాంటి ఘటనలు జరగకుండా మహిళా వైద్యులు, ఉద్యోగుల రక్షణ కోసం ప్రభుత్వాలు నిర్దిష్టమైన చర్యలు చేపట్టాలని, ఆసుపత్రిల్లో, కాలేజీల్లో పనిచేసే వైద్యులకు, వైద్య సిబ్బందికి రక్షణ కల్పించేలా సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అమలు చేయాలని ఆమె డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాచపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ప్రధాన వైద్యులు ఆర్ఆర్ పవన్ కుమార్, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ఇప్పుడు అనుమానం.
We want justice. We want justice. We want justice.
మహిళా డాక్టర్లకు రక్షణ కల్పించాలి.
We want justice. బాధిత మహిళకు, బాధిత మహిళకు, బాధిత మహిళకు. We want justice. We want justice. We want justice. బాధిత మహిళకు, బాధిత మహిళకు, బాధిత మహిళకు.
వ్యాప్తంగా వెస్ట్ బెంగాల్లో జరిగినటువంటి దుర్ఘటన మీ అందరికీ తెలుసు. మరి ప్రాణం పోసేటువంటి వైద్యులు వాళ్ళకే రక్షణ లేకపోతే మరి మేమందరం ఎంతో కష్టపడి ప్రజల ఆరోగ్యం మా బాధ్యతగా మేము చేస్తున్నప్పుడు మరి ఈ ఇన్సిడెంట్ చాలా మర్సిలెస్గా ఒక డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్ని రేప్ చేసి, మర్డర్ చేసి, మళ్ళీ ఆ విక్టిమ్కి న్యాయం కూడా జరగలేదు ఇంతవరకు. దానికి సంబంధించినటువంటి ఎవిడెన్సెస్ అన్నీ కూడా ధ్వంసం చేయడం జరిగింది. మరి దేశవ్యాప్తంగా ఈ రోజు 6 గంటలు మొదలుకొని రేపు ఉదయం 6 గంటల వరకు ఓన్లీ ఎమర్జెన్సీ సర్వీసెస్ మేము చేయాలని నిశ్చయించుకున్నాము. ఎందుకు అనంటే మరి మాకు డ్యూటీ చేసే ప్లేస్లో మాకు రక్షణ లేకపోతే మేము డ్యూటీ ఎలా చేయగలము? మరి గుడిలో దేవుణ్ణి, అట్లాగే హాస్పిటల్లో ఉన్నటువంటి డాక్టర్స్ని దేవుడితో మీరందరూ పోలుస్తారు. మరి అలాంటప్పుడు హాస్పిటల్లోని డాక్టర్స్కి సేఫ్టీ లేనట్లయితే మేము వర్క్ ముందుకు ఎలా తీసుకెళ్ళగలం? ఈరోజు ఇలాంటి ప్రశ్నలకు మరి జవాబు రావాలి అని అంటే ఫస్ట్ మంచి చట్టాలు రావాలి. ఖచ్చితంగా కఠినమైనటువంటి శిక్ష ఎప్పుడైతే ఆ బాధ్యుడికి జరిగినటువంటి ఇది జరిగిందో అప్పుడు ఖచ్చితంగా ఇవన్నీ రేప్స్ అనేటువంటి, మర్డర్స్ అనేటువంటి, ఇలాంటి అసాల్ట్స్ అన్నీ కూడా స్టాప్ అవుతాయి. మాట్లాడితే డాక్టర్స్ దగ్గరికి వచ్చి దాడులు చేయటం మరి ఈ రోజు ఎంత క్షీణించిందంటే 78 ఇయర్స్ అయింది మనకి ఇండిపెండెన్స్ వచ్చి. మరి గాంధీ గారు చెప్పినట్టు రాత్రి అర్ధరాత్రి ఎప్పుడైతే ఒక ఉమెన్ రోడ్డు మీద నడవగలదో అప్పుడే నిజమైన స్వాతంత్రం వచ్చింది అని మనకు అందరికీ తెలుసు. మరి ఈ రోజు 78 ఇయర్స్ అయినా కూడా ఒక డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్ ఎంతో కష్టపడి రెస్ట్ తీసుకున్నటువంటి సమయంలో వచ్చి ఆ దాడి చేయటం అనేటువంటిది మేమందరం ప్రొటెస్ట్ చేస్తున్నాము. ఇలాంటివి జరగకూడదు అని, అలాగే మా బాధ్యురాలైనటువంటి మా కొలీగ్కి న్యాయం జరిగే వరకు కూడా మేము పోరాడతామని ఈ ర్యాలీ చేయటం జరిగింది.
డాక్టర్ సౌమ్య మైకెల్, CHC Prathipadu superintendent. ఈ రోజు మరి రాష్ట్ర వ్యాప్తంగా అందరూ మెడికల్, నాన్ మెడికల్ అందరూ కూడా మరి జరిగినటువంటి ఇన్సిడెంట్ మీకు తెలుసు. కోల్కతాలో ఒక డాక్టర్ ని డ్యూటీలో ఉన్నటువంటి మహిళా డాక్టర్ మీద రేప్ చేసి, అత్యాచారం చేసి, ఆవిని అతి క్రూరంగా ఆవిడ ప్రాణాలు కూడా తీసి, మళ్ళీ ఎటువంటి ఎవిడెన్సెస్ లేకుండా చేసినటువంటి వాళ్ళు కూడా ఇంతవరకు శిక్షించలేదు. మరి ఇలాంటి వాళ్ళని కఠినమైనటువంటి శిక్షించాలి. అలాగే డ్యూటీలో మాకు సేఫ్టీ లేకపోతే మరి ఎలా వర్క్ చేయగలం? మమ్మల్ని ఏమంటారు? డాక్టర్స్ ని దేవుడితో పోలుస్తారు. మేము ఎంతో సంతోషం పడతాం. మరి అలా మేము మనస్ఫూర్తిగా ఎంతో మంది ప్రాణాలకి మేము రక్షించినప్పుడు మా ప్రాణాలని మరి ఎవరు రక్షిస్తారు? గవర్నమెంట్. అందుకు ఈ విషయాన్ని, ఆ పోయినటువంటి ప్రాణాన్ని మనం ఎలాగో తీసుకురాలేము. కనీసం ఇలాంటి ఇన్సిడెంట్స్ ఇక మీదట జరగకుండా, ఎటువంటి డాక్టర్ మీద, ముఖ్యంగా మహిళల మీద ఎవరు దాడి చేయకుండా ఈ వైలెన్స్ ని స్టాప్ చేసి మేము సేఫ్ గా మా ప్లేసెస్ లో వర్క్ చేసి మరి ఉండాలని మేము ఆ ఉద్దేశంతో ప్రతి ఒక్కళ్ళు కూడా కోఆపరేట్ చేసి మరి మా హాస్పిటల్ నుంచి మేము ర్యాలీ చేయటం జరిగింది. మరి న్యాయం జరగాలి. ఆ డాక్టర్ ఆత్మకు శాంతి ఎప్పుడు కలుగుతది అని అంటే ఎప్పుడైతే చేసినటువంటి వాళ్ళని శిక్షిస్తారు. అలాగే గవర్నమెంట్ కూడా మంచి రూల్స్ రెగ్యులేషన్స్ తీసుకొచ్చి ఖచ్చితంగా ఇలాంటి ఇన్సిడెంట్స్, అసాల్ట్స్ జరిగినప్పుడు అతి తక్కువ టైంలో విత్ ఇన్ 6 అవర్స్ లేకపోతే విత్ ఇన్ 24 అవర్స్ అది ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి ఎవరైనా ఇలాంటి అసాల్ట్స్ ఇంకొకసారి డాక్టర్స్ మీద చెయ్యాలి, మహిళల మీద చెయ్యాలి అంటే భయపడేటువంటి విధంగా చట్టాలు తీసుకురావాలని, అట్లాగే మరి సమాజంలో చాలా మంది డాక్టర్స్ కి సపోర్ట్ చేశారు. ఆ సపోర్ట్ మీరు కంటిన్యూ చేసి ఇటువంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు అందరూ కూడా పాల్గొని దాన్ని కఠినంగా అందరూ కూడా శిక్షించే వరకు కూడా జస్టిస్ కోసం పోరాడాలనేటువంటి ప్రయత్నం మాది ఈ రోజు జరిగినటువంటి ర్యాలీ.